ఘనంగా కొంకుదురు ఉన్నత పాఠశాలలో జాతీయ క్రీడా దినోత్సవం మరియు తెలుగు భాషా దినోత్సవ వేడుకలు. భారత హాకీ మాంత్రికుడు ధ్యాన్చంద్ జయంతి సందర్భంగా జాతీయ క్రీడా దినోత్సవాన్ని మరియు వ్యావహారిక భాషోద్యమ మూల పురుషుడు గిడుగు వెంకట రామమూర్తి జయంతి సందర్భంగా తెలుగు భాష దినోత్సవాన్ని కొంకుదురు ఉన్నత పాఠశాలలో విద్యార్థుల ఆనందోత్సాహాల మధ్య ఘనంగా నిర్వహించినట్లు కొంకుదురు ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మల్లిపూడి శ్రీనివాస్ అన్నారు.
నెక్స్ట్ మళ్ళా విత్ ఇన్ వన్ వీక్లో దానికి సంబంధించి ప్రాబ్లం ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా లెవెలింగ్ చేస్తున్నారు. ఆ పెద్దలందరూ కూడా ఒకసారి మనం, మీరందరూ కూడా క్లాప్స్ కొట్టారు చాలా గట్టిగా. ఓకే. తర్వాత చెప్తున్నాను. తదుపరి ఈరోజు ఈ ఆగస్ట్ 29 క్రీడా దినోత్సవానికి మనం ఇద్దరిని ప్రైజ్ సంబంధించి స్పాన్సర్ చేయాలని అడగడం జరిగింది. దానిలో మల్లిడి కోదండ రామచంద్రారెడ్డి గారు అండ్ బ్రదర్స్, కోదండ బ్రదర్స్ అంటారు వాళ్ళని. అదేవిధంగా ఎస్ఎస్ఆర్ఎం రామారెడ్డి గారు, సర్రెడ్డి ఆగ్రో ఇండస్ట్రీస్ అధినేత, వీళ్ళిద్దరూ కూడా మనకి మీకు కనిపించే ఆ ప్రైజెస్ అన్ని కూడా వాళ్ళు స్పాన్సర్ చేశారు. వాళ్ళిద్దరికి కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ మీరు క్లాప్స్ కొట్టాలి, సెంటర్లో గెలిపించాలి, మొత్తం అందరికీ వాళ్ళు గెలిపించాలి. ఓకే. వారికి మనకి గ్రామ, ఓకే, మన ఎవరైతే గ్రౌండ్ లెవెల్ వాళ్ళ గ్రామ పెద్దలకి మరియు ఈరోజు స్పాన్సర్ చేసిన వాళ్ళిద్దరికి కూడా నా తరఫున, పాఠశాల తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మరొకసారి మీకు చెప్తాను, దీంట్లో సగం ప్రైజ్లే మనం ఇస్తాం ఈరోజు. ఇంకా సగం prizes. Senior boys kabaddi, senior boys kabaddi, Arjun and team, 12 members.